పన్నెండవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాం అందరం కూడా.
ఒక్క పూట కూటి కొరకు
ఒక పూట కూటి కొరకు
తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను
ఒక పూట కూటి కొరకు భ్రష్టుడైన ఏశావు వంటి చదవాలి.
ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి.
ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. తర్వాత పదిహేడవ వచనం కూడా చదువుకుందాం.
ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము ఆశీర్వాదము పొందకోరి కన్నీళ్లు విడుచు దాని కోసరము శ్రద్ధతో వెతికినను మారు మనస్సు పొందని అవకాశము దొరకక
ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందకోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొంద అవకాశము దొరకక విసర్జింపబడినని మీరెరుగుదురు.
విసర్జింపబడవలెనని ఎరుగుదురు.
ప్రైజ్ the lord, hallelujah. Praise the lord, hallelujah. చూడండి, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పదహారు వచనం రాయబడిన మాట, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏం చెప్తున్నాడు? జాగ్రత్తగా చూసుకొనండి. ఒకవేళ మీ సంఘములో ఏశావు వంటి భ్రష్టుడు ఉన్నాడేమో, ఏశావు వంటి ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మి వేసుకొని భ్రష్టుడిగా ఒక వ్యభిచారిగా మార్చబడిన వారు ఒకవేళ మీ సంఘాలలో ఒకవేళ ఉన్నారేమో, జాగ్రత్త చూసుకోండి. ఎందుకంటే ఏశావు అంట ఆ తరువాత ఆశీర్వాదము పొందకోరి కన్నీళ్లు విడుచుచు దాని కోసరము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొంద అవకాశం దొరకక విసర్జించబడినని మీరు ఎరుగుదురు. చూడండి, ఏశావుకి దేవుడు ఇచ్చిన హక్కు ఏంటంటే జ్యేష్ఠత్వ హక్కుని దేవుడు తల్లి గర్భంలో ఉండగానే దేవుడు ఏశావుకి ఇచ్చాడు. కానీ ఏశావు ఏం చేస్తాడంటే ఒక పూట కూటి కొరకు, ఒక పూట కూటి కోసం తన జ్యేష్ఠత్వ హక్కును తన తమ్ముడైన యాకోబునకు అమ్మివేసి హక్కును కోల్పోయాడు. ఎలాగ మార్చబడ్డాడంటే ఒక వ్యభిచారిగా మార్చబడ్డాడు, భ్రష్టుడైపోయాడు. తన జ్యేష్ఠత్వపు హక్కు నమ్ముకొని భ్రష్టుడైపోయినట్టుగా దేవుని యొక్క లేఖనం తెలియజేస్తుంది. ఆ తర్వాత మరలా ఆశీర్వాదం కొరకు పొందడానికి మరల ప్రయత్నం చేశాడంట, మళ్ళా వెతికాడంట. ఎంత వెతికినా మరల ఆశీర్వాదం పొందుకోవడానికి ఎంత ప్రయత్నం చేసినా మరల అవకాశం దొరకలేదంట. కార్చిన, ఎంతగానో రోదన చేసినా, ఎంతగా ఎదలు బాదుకున్నా, ఎంత ఏడ్చినా ప్రభు మాత్రము తలుపు తీయట్లేదు. కారణం ఏంటిది? ఏమైపోయారు? భ్రష్టులైపోయారు. సిద్ధపడవలసిన వారు, తమ ప్రవర్తన సరి చేసుకోవాల్సిన వారు, దేవుని కొరకు కనిపెట్టుకోవాల్సిన వారు కనిపెట్టుకోకుండా ఏమైపోయారంటే బుద్ధి లేకుండా ఏశావు వలె భ్రష్టులైపోయారు. ఈ బుద్ధి లేని కన్యకలు ఐదుగురు. ఏశావు ఒక పూట కూటి కొరకు ఎలాగ భ్రష్టుడైపోయాడో, చాలా మంది తమకున్న కోరికలను బట్టి, తమకున్న ఆశలను బట్టి, అత్యాశను బట్టి లోక వ్యామోహాన్ని విడిచిపెట్టలేక, లోకాన్ని విడిచిపెట్టలేక, ఆచారాలను విడిచిపెట్టలేక అని వాటన్నిటిని విడవకుండా ఏం చేస్తున్నారంటే.